హలో ఫ్రెండ్స్, ఎప్పుడైనా అమ్మాయి దొరికితే godavari వాళ్ళ అమ్మాయిని చేసుకోండి. ఇన్ని వస్తా డబ్బాలు, ఒకటి కాదు రెండు కాదు పచ్చళ్ళు ఎన్ని చూసారా? ఇప్పుడు చెప్తాను ఓపెన్ చేసి. godavari కావాలి. వడియాలు ఒకటి, గుమ్మడి వడియాలు. godavari అమ్మాయి పొరపాటు దొరికితే మిస్ చేసుకోవద్దు, చేసేసుకోండి. ఇది ఇగో ఇవి పెసరొడియాలు. మాగాయ ఆవకాయ, మాగాయ. ఇది ఆవకాయ.
ఆవకాయ.
Gulab jam sweet, gulab jam. Next palkova, palkova. ఓ ఇది మెటా ఏంటిది? మరమరాలు ఉండ. ఇయో రకం వడియాలు, ఇవో రకం వడియాలు. ఇవి కొన్న అప్పుడల్లే చేసారా? ఓర్ని. ఇది పండుమిర్చి పచ్చడి, టమాటా పచ్చడి, కొత్తిమీర పచ్చడి, అల్లం పచ్చడి, గోంగూర.
టమాటా పచ్చడి, కొత్తిమీర పచ్చడి, అల్లం పచ్చడి,
ఇది
ఇది గోంగూర పచ్చడి.
గోంగూర పచ్చడి. godavari అమ్మాయిలు అంటే ఇలా చేసుకోండి మరి, బాగుంటది. ఫైనల్ గా ఇవి కూడా చిక్కుడాలు, స్వీట్ హాట్.